ఈనాడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక విషయము మరి చర్చనీయాంశంగా మారింది. చాలా ర్యాలీలు, ధర్నాలు కూడా జరుగుతూ ఉన్నాయి. మార్వాడీలు గో బ్యాక్ అంటూ ఒక నినాదం వచ్చింది. పాత బస్తీలో మరి హైదరాబాద్లో ఒక మార్వాడి అతను ఒక దళితుణ్ణి కార్ పార్కింగ్ విషయంలో కొట్టిన సందర్భంలో మొదలై ఇప్పుడు మార్వాడీస్ అందరూ కూడా పల్లెల నుంచి, పట్టణం నుంచి ప్రతి గ్రామంలోనికి వ్యాపించారు. వాళ్ళు వాళ్ళందరూ కూడా వెనకలకి వెళ్ళిపోవాలని చెప్పేసి మాట్లాడుతున్నారు. మీరు ఇండియా ప్రజాబంధు పార్టీ అధినేతగా, ప్రెసిడెంట్గా ఈ విషయాన్ని ఎలా చూస్తారు? మీ స్పందన ఏంటి?
ఇందులో పార్టీలకు సంబంధం లేదు. దీన్ని ఒక విస్తృతమైన ప్రపంచవ్యాప్తమైనటువంటి గ్లోబల్ ఇష్యూగా మనం చూడాలి.
ఓకే.
ఇండియా ప్రజాబంధు పార్టీ అంటే అది ఇండియా వరకే, అయితే ఒక గ్లోబల్ ఇష్యూ ఇది.
ఓకే.
దీని మూలాలు, దీని ప్రారంభము, దీని కారణాలు అనేది చాలా విస్తృతంగా వేళ్ళూనుకొని ఉన్నాయన్నమాట. దీన్ని ఏంటంటే ఒక ముక్కలో చెప్పాలంటే
సార్
ప్రపంచీకరణ అనే ఒక ప్రక్రియ జరుగుతూ ఉన్నది. Globalization or constructing a global village, ప్రపంచవ్యాప్తమైనటువంటి ఒక గ్రామం, భూగోళమంతా ఒక గ్రామం. అలాంటి ఒక వ్యవస్థను, ఒక సొసైటీని నిర్మించడానికి ఒక ప్రక్రియ వేల సంవత్సరాల నుండి మరింత ఉధృతంగా కొన్ని శతాబ్దాల నుండి కూడా జరుగుతాం. అందులో భాగమే ఇది. దీన్ని ఒక సామాజిక సమస్యగా మనం పరిగణించి మనం దాన్ని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఈ తెలంగాణ నుండి మార్వాడి గో బ్యాక్ అనే డిమాండ్ లేవనెత్తిన వారు ఇప్పుడు కొత్తగా అదేదో మోండా మార్కెట్లో ఎవరినో కొట్టారు, చేశారు, అంతకంటే ఇరవై ఏళ్ళ ముందు నుండే ఉన్నది. ఇప్పుడు ఊపందుకున్నది
ఓకే.
అంతే తప్ప ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అయింది కాదు. ఇంతకుముందు కూడా ఈ నినాదం వినబడుతూనే ఉన్నది, వినబడుతానే. దీని మీద అంతలా గ్రంథము రాయాల్సినంత ఇష్యూ.
ఓకే.
ఇప్పుడు నాకు పొంగల్ అంటే ఇష్టం. అది చార్మినార్ దగ్గరికి పోయి ఒక ఇరానీ చాయ్ హోటల్కి పోయి పొంగల్ ఏమనంటే వాళ్ళు ఇవ్వరు, నై మిల్తా సాబ్ ఇధర్ అంటాడు. అక్కడ ఇరానీ చాయ్, దో ఉస్మానియా బిస్కెట్, ఖారా బిస్కెట్ అంటే అదొక షాన్ ఆఫ్ హైదరాబాద్. ఆ రుచి ఆ ఆనందమే వేరు. ఇక్కడ సెకండ్ బేడ్లో క్లాక్ టవర్లో కామత్ ఉన్నది. కామత్కి పోతే పొంగల్ చాలా స్పెషల్ అక్కడ. అది కన్నడిగా డిష్ అది. కాబట్టి ఇప్పుడు పొంగల్ కానీ బాసుంది, బాసుంది is a sweet. అది ఉడిపి హోటల్స్లలో దొరుకుతుంది. ఉడిపి అనేది కర్ణాటక రాష్ట్రంలో ఒక ప్లేస్. సో తెలంగాణ, ఆంధ్ర అంతా ఎన్నో ఉడిపి హోటల్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఇంట్లో చేసుకునే తిండి కంటే ఆ ఉడిపి డిషెస్ చాలా రుచిగా ఉంటాయి అని చెప్పి ఎగబడి ఎగబడి అక్కడికి ఆంధ్ర వాళ్ళు, తెలంగాణ వాళ్ళు, అన్ని ప్రాంతాల వాళ్ళు కూడా ఉడిపి హోటల్ అంటే ఇష్టపడి ఆ ఇడ్లీ వేసినా, ఇడ్లీ చట్నీ చేసినా, సాంబారు కాచినా ఆ రుచే వేరండి ఎంతైనా అనుకొని అలాగా వెళ్తున్నారు. తాజ్ మహల్ అది కూడా ఉడిపి వాళ్ళది, అది కన్నడిగా. మరి తాజ్ మహల్ అనేది ఒక బ్రాండ్ అయిపోయింది మనకు. ఇప్పుడు ఇరానీ చాయ్ హోటల్కి పోతేనేమో ఇవి దొరకవు, కన్నడిగా ఇష్యూస్ దొరకవు, కర్ణాటక డిషెస్ దొరకవు. అక్కడికి పోయి చాయ్ అన్నాం అనుకోండి, తాజ్మహల్లో కానీ దీంట్లో కానీ కామత్ హోటల్లో కానీ చాయ్ అడిగామనుకో, అది అసలు బాగుండదు. చాలా పెద్ద కప్పు ఇస్తాడు, చిక్కటి మిల్క్ ఉంటుంది, కానీ ఆ కిక్ రాదు, ఆ కిక్ రాదు. ఇరానీ చిన్న కప్పు తాగితే ఎంత కమ్మగా ఇంకో రెండు మూడు గంటలు ఫ్రెష్గా మైండ్ ఉంటుంది. అది అక్కడ తాజ్మహల్లో అటువంటి ఛాయ్ దొరకదు. కానీ కాఫీ బాగుంటుంది. మనం కనుక ఉడిపి హోటల్కి వెళ్తే కాఫీ తాగాలి. కాఫీ అక్కడ వాళ్ళు చేసినటువంటి కాఫీ, ఎస్పెషల్లీ ఫిల్టర్ కాఫీ, చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. కాబట్టి వాళ్ళు మన ప్రాంతాలకు వచ్చి వాళ్ళ డిషెస్ని పరిచయం చేసినప్పుడు మనం ఓహో బాగుంది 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 అని చెప్పేసి మన వాళ్ళందరూ ఈ పూట ఇంట్లో టిఫిన్ చేయొద్దులే అమ్మాయి, మనం బయట నుంచి తెచ్చుకుందాం, లేకపోతే బయటికి వెళ్ళి భోంచేద్దాం, బయటనే టిఫిన్ చేద్దాం అని ఇలాగ సమాజంలో మమేకమైపోయినారు వాళ్ళు.
అలాగే రాజస్థానీస్, ఈ మార్వాడీస్ ఉన్నారు. మరి వాళ్ళు కూడా మార్వార్ అంటే ఎడారి ప్రాంతం. అక్కడ నుండి వాళ్ళకి ఏంటంటే పంటలు పండవు. పంటలు పండవు కనుక వ్యాపారమే వాళ్ళ జీవనోపాధిగా వాళ్ళు ఫిక్స్ అయిపోయినారు. కాబట్టి ఇక వాళ్ళు దేశమంతా వ్యాపించారు. మార్వాడీలు లేనటువంటి రాష్ట్రమే లేదు. వాళ్ళు చేసే బెల్లం జిలేబీ, పంచదార జిలేబీ, పకోడీ, మిర్చి, గరం గరం మిర్చి, వాళ్ళు కిరాణా కొట్లు పెడతారు, గోల్డ్ షాపులు వాళ్ళవి, రత్నదీప్ వాళ్ళది, డిమార్ట్ వాళ్ళది. రోడ్డు ప్రక్కన చిన్న ఛాయ్ చేసిన రాజస్థానీ ఛాయ్ ఆ రుచి కిక్కే వేరు ఉంటుంది. పత్తి వాళ్ళ పత్తి మారు ఛాయ్ అని అంటారు దాన్ని. మరి అద్భుతం అంటే ఆ ప్రపోర్షన్స్, ఆ నిష్పత్తి, పాలు, నీళ్లు, పంచదార, ఆ డస్ట్, టీ ఏది కలుపుతాడు, అది ఆ టెక్నిక్ వాళ్ళకి తెలుసు. మనం ఎంత చేసినా ఇరానీ చాయ్ హోటల్లో చాయ్ టేస్ట్ వేరు, రాజస్థానీ వాళ్ళ చాయ్ టేస్ట్ వేరు.
ఓకే,
చాలా బాగుంటుంది. నేను ఇది అంటే చాయ్ మాస్టర్, నేను అన్ని రకాల చాయ్
సార్
తాగేవాడిని. చాలా బాగుంటుంది రాజస్థానీ చాయ్. దొరికితే నేను వదిలిపెట్టను. రాజమండ్రిలో ఉన్నారు వాళ్ళు, విజయవాడలో ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు, ఇక్కడ మా ఇంటి పక్కనే ఉన్నారు. వాళ్ళు వచ్చినప్పుడు చాలా అప్రిషియేట్ చేసాం, అబ్బాయి దగ్గర చాలా బాగుంటుంది చాయ్, ఎక్కడ తాగుదాం పదా అని. కొన్ని శతాబ్దాలు, అసలు వంద సంవత్సరాల బ్యాక్ నుండి ఇక్కడే వచ్చి పుట్టి బ్రిటిష్ కాలం నుండి ఉన్నటువంటి మార్వాడీస్ హైదరాబాద్లో ఉన్నారు, అన్ని స్థలాల్లో బిఫోర్ ఇండిపెండెన్స్ ఉంది. ఇప్పుడు మార్వాడి గో బ్యాక్ అని అంటే ఇప్పుడు అసలు ఇష్యూ ఏంటంటే ప్రతి మనిషి బ్రతకాలి, తన దగ్గర ఉన్న సరుకు, తన దగ్గర ఉన్న టాలెంట్, తన దగ్గర ఉన్నటువంటి స్పెషాలిటీ, ప్రత్యేకత ఏదైతే ఉందో అది తెలియని వాళ్ళకు తీసుకెళ్ళి వాళ్ళకి అది పరిచయం చేస్తే, వాళ్ళు దాన్ని అప్రిషియేట్ చేసి అభినందించి welcome చేస్తే అక్కడ వ్యాపారం అక్కడ వాళ్ళు ఏర్పాటు చేసుకుంటారు. నా దగ్గర ఒకటి ఉంది, మీ దగ్గర అది లేదు, నేను వచ్చి మీ దగ్గర ఆఫర్ చేశా, మీరు దాన్ని అభినందించారు, ఆనందించారు. అక్కడ నేను అడ్డా బిటాయించి ఆ ఏరియా వాళ్ళందరికీ పరిచయం చేస్తా, నేను పొట్టబోసుకుంటాను. ఇలాగ జరుగుతూ ఉంది.
ఇప్పుడు అమెరికాలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ మెడికల్ ప్రొఫెషనల్స్ కానీ చాలామంది ఇండియన్స్.
హ్మ్. హ్మ్.
ఇలాంటిది అక్కడ కూడా గొడవ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
ఇండియన్స్ వచ్చి ఇక్కడ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అయిపోతూ ఉంటే, మెడికల్ ప్రొఫెషనల్స్ అయిపోతూ ఉంటే
హ్మ్. మాకు ప్లేస్‌మెంట్స్ దొరకడం లేదు.
మాకే ఉద్యోగాలు లేవు అని రిసెషన్ రాలేదు.
అవును.
మరి ఉద్యోగాల నుంచి తీసేశారు, లక్షల మంది ఉద్యోగాలు కోల్పోయారు.
హ్మ్. కొందరు ఓర్వలేక చంపేశారు కూడా ఇండియన్స్‌ని.
మరి అంటే ఇదంతా గ్లోబల్ ప్రాబ్లం. ఇది ఇది మోండా మార్కెట్ ప్రాబ్లం కాదు.
హ్మ్. <chuckles>
<laughs> ఏదైనా మనం గ్లోబల్గా చూడాలి.
అవును. ఆ!
Think globally and act locally.
హ్మ్. Okay.
Think globally and act locally. అది ఓఫిరిజం.
హ్మ్. ఓకే.
ఓఫిరిజం అనే దాన్ని చాలా వైశాల్యం చాలా ఎక్కువ.
హ్మ్.
కాబట్టి ఇది ఒక విధంగా దీనికి ఎన్నో కోణాలు ఉన్నాయి, ఎన్నో కోణాలు ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు నేను వీళ్ళు ఏం చేస్తారంటే ఈ మార్వాడీస్ ఒక ఊరికి వెళ్తారు, వెంటనే వ్యాపారం ప్రారంభించరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఇంట్లో ఏదో ఒక ఇల్లు అద్దెకు తీసుకొని ఆ ఊర్లో ఊరంతా తిరిగి చూసి కిరాణా కొట్టులో ఏమేమి ఎలాగున్నాయి, రేట్లు ఎలాగున్నాయి, బంగారం ధరలు ఎలాగున్నాయి అన్నీ కనుక్కుంటారు. తర్వాత వాళ్ళు షాప్ పెడతారు. కిరాణా కొట్టు పెడితే బియ్యము కానీ నిత్యావసర సరుకులు ఏవైనా కానీ ఇతర దుకాణాలన్నిటికంటే ఒక ఐదు రూపాయలు రెండు రూపాయలు తక్కువ అమ్ముతారు.
హ్మ్. హ్మ్.
అందరూ ఎగబడి ఇక్కడ కొంటారు. ఇప్పుడు మార్వాడి గో బ్యాక్ అంటే వాళ్ళ దగ్గర నాణ్యమైన సరుకు తక్కువ రేటుకి అమ్ముతున్నారంటే కొనకుండా ఎవరుంటారు? నేనుంటానా, మీరుంటారా?
హ్మ్.
మిమ్మల్ని అడుగుతున్నాను. ఫర్ ఎగ్జాంపుల్, చింతపండు ఫలానా ఆర్యవైశ్య షాప్లో వంద రూపాయల కిలో అమ్ముతున్నారు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్.
ఆ! సార్. హ్మ్.
ఆ పక్కన సందు చివర ఉన్న మార్వాడి షాప్లో తొంభై ఐదు రూపాయలకే కిలో అమ్ముతున్నాడు. ఇక్కడ ఒక కోమటి షాప్లో వంద రూపాయలు, అదే సరుకు అక్కడ తొంభై ఐదు ఇస్తున్నారు.
హ్మ్. వంద రూపాయలు.
మరి మీరు ఏది కొంటారు, ఎక్కడ కొంటారు?
తొంభై ఐదు దగ్గరనే కొంటారు ఆబ్వియస్‌లీ.
రాజస్థాను వాడు తొంభై ఐదుకి అమ్మినా సరే ఈయన తెలుగువాడు, మన ఆర్యవైశ్యుడు అని చెప్పి అభిమానంతో ఐదు రూపాయలు ఎక్కువ ఇస్తారు ఎవరైనా?
హ్మ్. హ్మ్. ఇవ్వరు. ఇవ్వరు.
ఎవరు? మరి ఆ విధంగా వాళ్ళు వ్యాపార సామ్రాజ్యాన్ని బిల్డప్ చేసుకున్నారు.
హ్మ్.
మరి వాళ్ళు ఎలాగ గిట్టుబాటు అవుతుంది వాళ్లకు అంటే, దళారీ వ్యవస్థను అంతటిని అవాయిడ్ చేసి ఒరిజినల్ ప్రొడక్షన్ ఎక్కడుందో అక్కడ నుంచి బల్క్లో కొనుక్కుంటారు.
హ్మ్. హ్మ్.
బల్క్లో కొనుక్కోవడానికి చాలా పెద్ద పెట్టుబడి అవసరం.
హ్మ్.
వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళకు హెల్ప్ చేస్తుంది.
హ్మ్.
వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళకి హెల్ప్ చేసి చాలా ఎక్కువ మోతాదులో కొనుక్కోవడానికి, ప్రిజర్వ్ చేయడానికి హెల్ప్ చేసి అలాగా వాళ్ళని వాళ్ళని బిల్డప్ చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఈ రాజస్థానీస్ అందరూ కూడా తమ వ్యాపారాలు గోల్డ్ షాప్ మొదలుకొని రోడ్డు పక్కన చాయ్ షాప్ వరకు వాళ్ళు అన్ని పార్టీలకు కూడా తమకు కలిగినంత డొనేషన్ ఇస్తుంటారు.
హ్మ్.
మామూళ్ళు ఎవరికి ఇవ్వాలో అధికారులకు, ఈ మామూలు దందా ఉంది కదా, అధికారులందరికీ ఇస్తుంటారు.
హ్మ్.
అందరికీ ఇస్తారు, కాంగ్రెస్కి ఇస్తారు, బీజేపీకి ఇస్తారు, ఇక ఎవరు కంటే వాళ్ళకి ఇస్తారు.
హ్మ్.
మమ్మల్ని కాపాడండి మహాప్రభు, బ్రతకడానికి వచ్చాం, మీ దయ మాకు అవసరం.
హ్మ్.
ఎవరు మాకు శత్రువు కాదు, ఎవరు మాకు శాశ్వత మిత్రుడు కాదు, శాశ్వత శత్రువు కాదు. మా వ్యాపారం చేసుకొని సార్, ఏదో గరీబ్ ఖానే మే आप मत आओ, हमारे पेट पे मत मारो, हमें जीने दो, आप भी जियो అని ఇలా మోండా మార్కెట్ ఆ చుట్టుపక్కల అంతా మార్వాడి సామ్రాజ్యం.
హ్మ్. హ్మ్.
మార్వాడీలు ఎక్కువైనందుకే రాజాసింగ్ గారు గెలిచారు.
హ్మ్.
ఇప్పుడు రాజాసింగ్ గారు ఏ పార్టీలోనా గెలుస్తాడు ఆయన, అన్ని ఓట్లు అక్కడ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో ఫైనల్గా ఇది వ్యాపారం కొరకు బ్రతకడానికి వచ్చిన వాళ్ళు రాజకీయంగా తమ ప్రాబల్యం చూపడం మొదలుపెట్టారు.
హ్మ్.
అలాగే ఇండియన్స్ పోయి అమెరికాలో సెటిల్ అయిపోయి అక్కడ కూడా ఒక ఇండియన్ మొన్న ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్గా ఒక లేడీ
అవును. హ్మ్.
ప్రపోజ్ చేయబడింది.
హ్మ్.
మరి బ్రతకడానికి పోయిన వాళ్ళు ఇప్పుడు ఆయన రిషి గారు మన సునాక్ యూకేలో ప్రైమ్ మినిస్టర్ అయిపోయినాడు.
హ్మ్. ఆ! రిషి సునక్ యూకేలో. హ్మ్. అవును.
బ్రతకడానికి పోయిన వాళ్ళు ఇప్పుడు ఆస్ట్రేలియాలో కూడా ఇండియన్స్ కనబడితే కొడుతున్నారు.
హ్మ్. అవును.
ఎందుకంటే మీరు బ్రతకడానికి వచ్చి మీరే కింగ్స్ అయిపోతున్నారు ఇక్కడ, మీరే ఉద్యోగాలు వ్యాపారాలు అనేవి చేసుకొని మీరే రేపొద్దున రాజు అయిపోతే మేమేం చేయాలని.
హ్మ్. హ్మ్.
ఇది గ్లోబల్ సమస్య, not Monda market problem.
హ్మ్. ఓకే.
కనుక అంచెదినాలలో అల్టిమేట్గా నేను చెప్పేది ఏంటంటే మనుషుల్లో సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు.
హ్మ్.
జనం మీద జనము, రాజ్యం మీద రాజ్యం, ఒకరినొకరు లేచి మనుషులు ఒకరినొకరు చంపుకుంటారు. అదంతా ప్రవచన నెరవేర్పు అంతే.
హ్మ్.
ఒక విధంగా చూస్తేనేమో ఇప్పుడు నేనంటున్నా, నేనంటే నేను ప్రపంచమే అందరూ నా బిడ్డలు అనుకునేంత విశాల హృదయం నాది. వీళ్ళు ఇప్పుడు మార్వాడి గో బ్యాక్ అనేది సీరియస్గా తీసుకొని ఎళ్ళగొట్టేస్తే ఎక్కడికి వెళ్తారు, ఎక్కడ ఉంటారు, ఏం తింటారు? ఇన్ని లక్షల మందిని మనం ఉపాధి లేని వాళ్ళుగా వాళ్ళని ఎళ్ళగొట్టేసి నిరాశ్రయం చేయవచ్చునా? సరే, చేస్తే కూడా చేయండి, అది ఇక దైవ సంకల్పం, ఈశ్వరేచ్ఛ అనుకుందాం. కానీ అదే మాట రేపొద్దున go back Kannadiga, Udupi hotels go back, Kamath hotels go back అని మనం అంటే ఒక్క మార్వాడి షాప్ లేకుండా, ఒక్క తాజ్మహల్ హోటల్, కామత్ హోటల్ లేకుండా మన రాష్ట్రం ఎలాగుంటుంది? మనోళ్ళే ఈ హోటళ్ళన్నీ పెట్టి ఆ క్వాలిటీ ఇస్తారా? నేనైతే పోను, ఇప్పుడే చెప్తున్నా. కామత్ హోటల్ ఎల్లగొట్టేసి మేము నడిపిస్తా అని తెలంగాణలోని నా సోదరులే వచ్చి ఆ హోటల్లో కూర్చుంటే వాళ్ళు చేసే ఆ పొంగల్ ఆ క్వాలిటీ రాకపోతే నేను వెళ్ళను కదా. రాజస్థానీస్ నెల్లగొట్టేసి వీళ్ళు ఛాయ్ పెడితే మొదటి నుంచి ఆ ఛాయ్ క్వాలిటీ లేనందుకు కదా నేను వీడికి అలవాటు అయ్యాను. బాగాలేదు బాబు నేను రాలేమని నేను మానేస్తా. సరే, అదొక ప్రాబ్లం. ఆ క్వాలిటీ వీళ్ళు ఇవ్వలేకపోతే సమస్య ఏంటి, అప్పుడు పరిస్థితి ఏంటి? ఇంకొక ప్రాబ్లం. ఇదే విధంగా అన్ని దేశాల్లో నుంచి ఇప్పుడు ఎక్కువ మంది మలయాళీ పీపుల్ నర్సింగ్ ప్రొఫెషన్లో ఉన్నారు. అన్ని దేశాల్లో నుంచి మలయాళీ గో బ్యాక్ అంటే అందరూ ఇండియాకు వచ్చి పడితే, అమెరికా నుండి, ఆస్ట్రేలియా నుండి, యూకే నుండి ఇండియన్ సెటిలర్స్ గో బ్యాక్ అంటే అందరూ వచ్చి ఇక్కడ పడితే లక్షల మంది, కోట్ల మంది వచ్చి మళ్ళీ మన ఇండియాలో మనం ఎక్కడ ఉద్యోగాలు ఇస్తాం? అప్పుడు మన పరిస్థితి ఏంటి? ఇంకా తీవ్రమైన రూపం దాలుస్తుంది కదా. కాబట్టి మొదట ఏమన్నారు వీళ్ళంటే మార్వాడి గో బ్యాక్ అన్నారు. తర్వాత మాట మార్చి మార్వాడి కల్చర్ గో బ్యాక్ అన్నారు. మా తెలంగాణ కల్చర్ను నాశనం చేస్తున్నారు అంటే కల్చర్ను జోలికి ఎవరు వచ్చారు? కల్చర్ జోలికి వాళ్ళు ఎట్లా వచ్చి పాడు చేశారు? నీ నమ్మకాల ప్రకారము సమ్మక్క సారమ్మ సారక్క జాతర జరుగుతూనే ఉంది, బోనాల పండుగ జరుగుతూనే ఉంది, వద్దన్నారా వాళ్ళు? వాళ్ళలాగా మీరు డ్రెస్ వేసుకోండి, వాళ్ళలాగా మీరు భోజనాలు చేయండి అని వాళ్ళు అన్నారా? కల్చర్ని ఎలాగ డిస్టర్బ్ చేశారు? మీరు వచ్చి తెలంగాణ కల్చర్ని పాడు చేస్తున్నారంటే ఎట్లా పాడు చేశారు? కల్చర్ అనేది ఎవరి ఫ్యామిలీకి వాళ్ళకు ఉంటుంది.
కర్ణాటక వాళ్ళు ఇక్కడ వచ్చి ఉంటారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ కల్చర్, వాళ్ళ దేవతలు, వాళ్ళ పూజా విధానాలు, వాళ్ళ వస్త్రధారణ విధానం వాళ్ళకే ఉంటుంది. మార్వాడీస్ వచ్చి ఇక్కడ ఉంటారు, వాళ్ళ వస్త్రధారణ, వాళ్ళ పూజలు, వాళ్ళ దేవతలు, వాళ్ళ అన్నం తినే విధానం అంతా వాళ్ళకు ఉంటుంది. తెలంగాణ ఇళ్లల్లో చొరబడి మీ కల్చర్ అంతా ఇట్లా కాదు, ఇట్లా చేయండి, ఈ చీర ఇట్లా కట్టుకోండి, పంచి ఇట్లా కట్టుకోండి అని వాళ్ళు దౌర్జన్యం చేశారా? Culture cannot be changed by somebody else. కాబట్టి అల్టిమేట్గా ఏంటంటే ప్రస్తుతము ఈ రాజస్థానీసు, మార్వాడీసు వీళ్ళందరూ బీజేపీకి సపోర్టర్సు. వీళ్ళు వీళ్ళ హెవీ డొనేషన్స్ ఇవ్వడము, ఆయా క్యాండిడేట్స్కు వీళ్ళు సపోర్ట్ చేసి ఎన్నికల ఖర్చులే భరించడం అంత ఎత్తుకు ఎదిగిపోయారు. వాళ్ళు ఎవరిని గెలిపించాలనుకుంటే వాళ్ళని గెలిపించే స్థాయికి ఎదిగారు. వాళ్ళు బీజేపీకి బ్లైండ్ సపోర్టర్స్, మోడీకి బ్లైండ్ సపోర్టర్స్. కనుక వీళ్ళు ఇక్కడ ఉంటే రేపు వచ్చే ఎన్నికల్లో వీళ్ళు ప్రభావం చూపి బీజేపీ వచ్చే అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నది అని ఇప్పుడు వీళ్ళు ఒక రాజకీయ వ్యూహముగా ఈ ఉద్యమాన్ని చేపట్టారు. అయితే ఇది ఎక్కువ కాలం కొనసాగదు. I don't think this is possible legally, constitutionally, రాజ్యాంగపరంగా రాజ్యాంగ పరంగా రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా వీళ్ళను వెళ్ళగొట్టడం అనేది అది సాధ్యం కాదు. త్వరలోనేది సద్దుమణుగుతుంది.
ఓకే.
ఇప్పుడు ఇదే ఇప్పుడు మన వాళ్ళు ఎందరో మరి అమెరికాలో ఉన్నారు, యూకేలో ఉన్నారు, ఆస్ట్రేలియాలో ఉన్నారు, ఇంకా కెనడాలో ఉన్నారు. మరి వాళ్ళందరినీ కూడా గో బ్యాక్ గో బ్యాక్ అంటే పరిస్థితి ఏంటి? If all the Rajasthanis go back, వాళ్ళు తయారు చేసినంత మంచి స్వీట్లు కానీ, చాయ్ కానీ, పకోడీలు కానీ ఎవరు చేయరు. అది వాడికి వచ్చిన విద్య వాడు ఇక్కడ మనకు ఉపయోగపడు పడుతుంది, యూజ్ఫుల్గా ఉన్నది. వాళ్ళు చేసే తినుబండారాలు మనం ఏం ఎంజాయ్ చేస్తున్నాం, పైసలు ఇస్తున్నాము. దానికి మనం ఏడ్చుకుంటే ఎలాగా? తెలంగాణ వాళ్ళు చేసుకునే పకోడీల కంటే మంచి పకోడీ వాడు చేస్తున్నాడు కాబట్టి కదా మనం వాడికి అలవాటు అయ్యాం. ఇప్పుడు ఒక ఆగ్రా స్వీట్ షాప్ ఉన్నది, ఢిల్లీ వాళ్ళ ఆగ్రా ఆగ్రా వాళ్ళ పేట మనోళ్ళు చేయగలరా? ఆ రస్మలై అంతే.
వాళ్ళ టాలెంట్ వాళ్ళది
మరి అవన్నీ మనోళ్ళు చేయలేరు కనుక వాళ్ళు వచ్చి మనకు అలవాటు చేశారు, మజాగా ఎంజాయ్ చేసాము, మంచిగా భాయి భాయ్ అని కలిసి ఉన్నాం. ఎంత పరమానందంగా మనం ఉన్నాం.
ఇన్ని దశాబ్దాలుగా, ఏడు ఎనిమిది దశాబ్దాలుగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఆగ్రా వాళ్ళ పేట, మరి రస్మలాయి, వాళ్ళ స్వీట్లు, వాళ్ళ పకోడీలు, వాళ్ళ ఛాయిలు, వాళ్ళ అమ్మే బంగారం, బయట నుంచి ఒక ఒక రూపాయి తక్కువకే తీసుకోసారని ఇలాగ వాళ్ళు సామ్రాజ్యాన్ని డెవలప్ చేసుకున్నారు. ఇప్పుడు టూ లేట్. మొట్టమొదటి మార్వాడి డెబ్బై ఎనభై ఏళ్ల కిందట వచ్చినప్పుడే అప్పుడే గో బ్యాక్ అనాల. ఇప్పుడు చాలా ఆలస్యం, అంత బాగా సమాజంలో వాళ్ళు మమేకం అయిపోయినారు. ఇప్పుడు నా మేనల్లుడే ఒక మార్వాడి అమ్మాయిని చేసుకున్నాడు.
<chuckles>
<laughs> నేను నా కూతురు ఆమె, నా మేనల్లుడు భార్య అంటే నా కూతురేగా. మరి ఆ అమ్మాయిని వెళ్ళగొడితే వాడేం కావాలి, నా అల్లుడేం కావాలి?
<chuckles>
కాబట్టి సమాజంలో మమేకం అయిపోయినారు. మనం ఈ ఇష్యూ అనేది అంత వైజ్ ఇష్యూ కాదు.
ఓకే.
రాజకీయ ఉద్దేశంతో చేస్తున్న ఉద్యమం తప్ప మరొకటి కాదు. చాలా కాలం మీద ఉండదు, తొందరలోనే సద్దుమణిగిపోతుంది.
ఓకే. <coughs> అయితే మార్వాడీస్ ఒక దళితుడిని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతూ కులం పేరు తీసి అలా కొట్టడాన్ని ఎలా చూడాలి?
తప్పకుండా అది బలుపు, <laughs> ఇంకా వేరే మాటే లేదు.
హ్మ్. <laughs> ఆ!
వాడి మీద కేసు కేసు పెట్టండి, చర్య తీసుకోండి.
హ్మ్.
మార్వాడి అసోసియేషనే ఖండిస్తుంది.
హ్మ్.
మార్వాడి అసోసియేషనే మీటింగ్ పెట్టి వాడిని ఖండించారు, పోలీసుకు కంప్లైంట్ ఇచ్చారు, వీడి మీద చర్య తీసుకోండి, మా కమ్యూనిటీకే వీడు చెడ్డ పేరు తెస్తున్నాడు అని మార్వాడి వాళ్ళే పోలీసు వాళ్లకు కంప్లైంట్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా ఇంటర్నెట్లో వచ్చింది.
హ్మ్.
దాన్ని ఎవరు సమర్థిస్తారు? అది ఎవరు ఎవరిని ఎట్లా కొట్టినా సరే మనం ఎట్లా సమర్థిస్తాము?
హ్మ్.
సంస్కారవంతుడు ఎవడు సమర్థించాడు.
హ్మ్.
బలుపు అది.
హ్మ్.
వాడికి సివియరెస్ట్ పనిష్మెంట్ రావాలి. ఇంకొకడు ఎవడు కూడా ఇంకొకడిని అలాగూ అటాక్ చేయకుండా సమాజంలో భయం పుట్టించే బాధ్యత పోలీసులదే, పోలీస్ డిపార్ట్మెంట్దే.
హ్మ్.
కారు అడ్డం ఉంది,
హ్మ్.
దారిలో కారు పెట్టావేంటయ్యా అని అంటే, నన్నే నా కారునే నువ్వు ఆబ్జెక్షన్ చేస్తావా, ఇది మా షాపు అని చెప్పేసి వచ్చేసి నన్ను కొడితే పాపం ఒక పళ్ళు కూడా విరిగి ఎగిరవతల వాడు.
హ్మ్.
మళ్ళీ ఇతని కులం పేరు పెట్టి ఇవన్నీ కనుక తప్పకుండా అది బలుపు. దాన్ని అంతకంటే మనం వేరే మాట వాడలేము.
హ్మ్.
అంటే డబ్బున్నోడిని, గోల్డ్ మర్చెంట్ను, కోటీశ్వరుడిని అంటే అదే అది పబ్లిక్ డిస్కన్వీ డిస్కంఫర్ట్, ఇన్కన్వీనియన్స్ అవుతుంది.
హ్మ్.
పబ్లిక్గా ప్రతికూలంగా ఉన్నప్పుడు, ఇన్కన్వీనియన్స్ ఉన్నప్పుడు అది తీయవయ్యా అని ఎంతసేపు హారన్ కొట్టినా తీయటం లేదట.
సార్. హ్మ్.
అడిగితే ఏమయ్యా అడ్డం పెట్టావు కారని అంటే వచ్చి ఇతంది కూడా ఆ పక్క షాపే, ఆ పక్క షాపు కనుక ఎప్పటి నుంచో ఒకడు ఉన్న ఒకరికొకరు పరిచయమే.
హ్మ్. హ్మ్.
కొట్టాడు. కొడితే పాపం చాలా తీవ్రంగా గాయమైంది, ఒక పన్ను కూడా ఊడిపోయింది. దాన్ని తప్పకుండా చట్టబద్ధంగా అతను ఇతను మార్వాడి, అతన్ని కొట్టినందుకైనా చర్య తీసుకోవాలి. ఒకవేళ దళితుడే మార్వాడిని కొట్టినా కూడా చర్య తీసుకోవాలి. That is law, that is law.